హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ కథ మా అన్నయ్యతో నాకు జరిగిన అనుభవాన్ని ఇప్పుడు మీకు పార్ట్ త్రీ చెప్పబోతున్నాను. అలాగే మీకు ఎలాంటి కథలు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుచున్నాను. అలాగే నేను బీటెక్లో మంచి మార్కులతో పాస్ అయ్యాను. అంతా మా అన్నయ్య వల్లే. వాడు రూమ్లోకి వెళ్ళి నేను నా పాస్ కోసం చెప్పాను. వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వెంటనే హగ్ చేసుకొని నా బొగ్గపై ముద్దు పెట్టి వెంటనే అలా నా దొండపండు లాంటి నా పెదాలని అందుకున్నాడు. నేను మొదటిసారి షాక్ అయ్యాను. కానీ అన్నయ్య చాలా ప్రేమగా అలా తను చేస్తూ తను చప్పరిస్తూ ఉన్నాడు. ఎంత హార్డ్గా చేస్తున్నాడంటే వాడు అలా చుమ్మాకే నాలో ఉన్న వేడి అలా ఆవిరైపోయింది. నన్ను అలాగే తన టేబుల్పై కూర్చోబెట్టి అలా చుమ్మా చేస్తూ కింద నా యొక్క ఇన్నర్ వైర్ని తీశాడు. నాకు ఇన్నర్ తీయగానే వాడు డ్రెస్ తీసి అందులో నుండి వాడి యొక్క పాముని బయటికి తీశాడు. నాకు ఒక్కసారిగా ఏదో తెలియని ఒళ్ళంతా జల్లుమంది. అది నాకు తగలగానే ఒళ్ళంతా గూస్ బంప్స్ కూడా వచ్చాయి. నాకు రెండు సంవత్సరాల తర్వాత అది కూడా మా అన్నయ్య అందం తగిలేసరికి నాకు ఈ గ్యాప్లో కనీసం నా చేతితో అయినా సరే చేసుకోవాలని అనిపించింది. కానీ నేను ఎప్పుడూ కూడా నా చేతికి కూడా పని చెప్పుకోలేదు. అన్నయ్య తన అందమైన తమ్ముణ్ణి బలంగా నా యొక్క పొట్టలోకి పెట్టి తోసేశాడు. అది గట్టిగా నేను అరిచేశాను. తను మెల్లగా చెవి దగ్గరికి వచ్చి, కొంచెం ఓర్చుకోరా బంగారం, అయిపోతుంది అని చెప్పాడు. రిషిగాడి కంటే డబల్ ఉంది అన్నయ్య యొక్క అస్త్రం. పెద్దగా లావుగా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కానీ లోపలికి వెళ్ళడం లేదు. అయినా సరే అన్నయ్య ట్రై చేస్తూ ఇంకా గట్టిగా నెమ్మదిగా పోనించాడు. దెబ్బకి నాకు మొత్తం అలా లోపలికి వెళ్ళిపోయింది. నేను గట్టిగా అరిచాను. అన్నయ్య మళ్ళీ నా యొక్క అందాలపై అదుముకుంటూ చుమ్మా పెట్టి వదిలాడు. కాసేపు అలాగే ఉంచి నా చెవిపై ఫ్రెండ్స్ అలా రబ్ చేస్తూ, ఇదే ఫస్ట్ టైం అంకిత, చూడడమే తప్ప నేను ఎప్పుడూ కూడా ఇలా చేసింది లేదు. కొంచెం ఓర్చుకో, అరవకు ప్లీజ్. అమ్మ వాళ్ళు వింటే మళ్ళీ మధ్యలో ఆపేయాలి, నా వల్ల కాదు అని అన్నాడు వణుకుతూ ఏదో టెన్షన్లో. నాకు నొప్పిగా ఉంది, అలాగే కొంచెం బాధగా ఉంది. మాట్లాడే సిచ్యువేషన్లో కూడా నేను లేను. రిషిగాడితో అన్నిసార్లు ఆ పని చేయించుకున్నా కూడా ఇప్పుడు మొదటిసారి వచ్చిన బాధ కన్నా ఎక్కువ వస్తుంది. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. ఇద్దరం తలుపు వైపు చూసాం. అంకిత, ఏమైంది అలా అరిచావు అని అన్నది అమ్మ. అన్నయ్య నా వైపు చూసి ఏదో ఒకటి కవర్ చేయి అని అన్నాడు. నేను వాడి వైపు అలాగే చూస్తూ, అమ్మా బొద్దింక చాలా పెద్దగా ఉంది, భయమేసి అరిచేశాను అని అన్నాను. అవునా, సరే డోర్ తీ, దాన్ని బయట పారేస్తాను అని అన్నది అమ్మ. వద్దమ్మా, అది ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయింది, మళ్ళీ బయటికి వస్తే తరిమేస్తారులే అని అన్నాను. అన్నయ్య తన అందం వైపు చూస్తూ ఆ మాట విని అన్నయ్య నవ్వుకున్నాడు. సరే, ప్రతిదానికి అలా అరవకు, నువ్వు ఏం ఇంకా చిన్నపిల్లవేం కాదు అని అన్నది మమ్మీ. సరే ఇప్పుడే తెలిసింది అని అన్నాను అన్నయ్య వైపు మొత్తుగా చూస్తూ. అమ్మ వెళ్ళిపోయింది. అన్నయ్య నా వైపు చూసి thanks రా అని మళ్ళీ నా అందాలను అదుముకుంటూ చుమ్మా ఇస్తూ మెల్లగా తన అస్త్రాన్ని బయటికి తీశాడు. మెల్లగా నేను ఊపిరి పీల్చుకున్నాను. నాకు ఒక్కసారిగా ఏదో కొత్త లోకంలోకి వచ్చినట్టు అనిపించింది. అంతలోనే డబల్ స్పీడ్లో దూసుకొచ్చి నా యొక్క అస్త్రంపై మళ్ళీ పొట్టలో పెట్టాడు అన్నయ్య యొక్క అస్త్రాన్ని.
గట్టిగా అరిచాను మళ్ళీ. కానీ నా అరుపు బయటికి రానివ్వకుండా తను నాకు చుమ్మా పెడుతూనే ఉన్నాడు. అన్నయ్య ఫస్ట్ టైం అన్నాడు, కానీ ముందు జాగ్రత్తలు బాగానే ఉన్నాయి. నొప్పితో నాకు కళ్ళల్లో నుండి నీళ్లు కూడా వచ్చేసాయి. అలాగే లోపలే ఉంచేసి తను అలాగే పట్టి నా యొక్క అందాలను వదిలి జెల్ రాసి పెడదాం అనుకున్నాను. కానీ నీకు ఈ పెయిన్ తెలిస్తే పాతవన్నీ మర్చిపోయి ఇదే ఫస్ట్ టైం అనుకుంటావని పెట్టలేదు అని అన్నాడు. వాడి వైపు చూశాను. పాత లెక్కలన్నీ మర్చిపోవాలా, కొత్తగా షార్ట్ చేద్దాం అన్నాడు అన్నయ్య నా వైపు ప్రేమగా చూస్తూ. నేను వెంటనే వాడి యొక్క పెదాలపై చుమ్మా పెట్టి బెడ్ మీదకి పద అన్నాను. వెంటనే నన్ను అలాగే వాడు ఎత్తుకొని బెడ్ మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టి మెల్లగా తన యొక్క మేకిని బయటికి తీసి కూర్చున్నాడు. అప్పుడు నేను పంటి కిందే అనుపుకొని గట్టిగా కళ్ళు మూసుకున్నాను. మెల్లగా బయటికి మేకుని తీస్తూ కస్సున మేకు దిగ్గొట్టాడు అన్నయ్య. కాసేపటికి లోపలికి దారి దొరికి ఫ్రీగా మేకు కదులుతూ ఉంది. వాడి యొక్క మేకు నాకు కూడా చాలా హాయిగా ఆనందాన్ని ఇస్తుంది. మెల్లగా మేకును అలా స్పీడ్గా దించడం మొదలుపెట్టాడు. చెప్పలేనంత ఆనందంగా ఉంది. నేను కూడా కింద నుండి అలా మేకు దిగ్గొట్టుకుంటూ నా వాడు నా అందాలను ఆనందిస్తూ నా డ్రెస్ పైకి రిమూవ్ చేసి తన అలా నా అందాలను చప్పరిస్తూ ఉన్నాడు. నేను వాడి తలపై చేపెట్టి నా యొక్క అందాలను ఆనందిస్తూ అలా మేకుతో దిగేస్తూ అలా ఉన్నాను. అన్నయ్య నా వైపు చూసి, అంకిత, ఇక నుండి రోజు నా